Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. చూడవచ్చు, ఇప్పుడు మనం కొండాపూర్ సర్కిల్లో ఉన్నాం. ఇది మీకు కనపడుతుంది వచ్చేసి ఈ కొండాపూర్ సిగ్నల్. మీరు ఇటు చూసుకున్నట్టయితే రిలయన్స్, మీకు ఇక్కడ ఈజియా సేల్స్ చూడండి. మనకి ఇక్కడ ఒక కమర్షియల్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. 550 గజాలే ఉంటుంది, రెండు బిట్లుగా ఉంటుంది. 266 266 స్క్వేర్ యార్డ్లో, 262 262 స్క్వేర్ యార్డ్లో రెండు బిట్లు అనేది కమర్షియల్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. చాలామంది మనకి కమర్షియల్ అనేది అడుగుతున్నారు, కమర్షియల్ అడుగుతున్నారు. ఓకే, కొన్ని ఆ రిక్వైర్మెంట్ని బట్టి మనం ఈ డీటెయిల్స్ అనేది తీసుకురావడం జరిగింది. మీకు అర్థమైంది కదా, ఇది కొండాపూర్ సిగ్నల్. ఇంకొకటి, ఏ ప్రాపర్టీ చూడాలన్నా మనం ఎగ్జాక్ట్ డీటెయిల్స్ అనేది మ్యాక్సిమం పెట్టము. ఎందుకనంటే ప్రతిదీ మేమే దగ్గర నుండి చూపిస్తాము, అది గమనించండి. మీకు కొన్ని అర్థం కావాలి ఎక్కడ ఏంటి అనే దానికి మాత్రమే మనం ఈ డీటెయిల్స్ పెడుతున్నాం. ఇది కొండాపూర్ సిగ్నల్. మీకు ఇటు సైడ్ అన్ని చూడవచ్చు, విజయ సేల్స్ కావచ్చు. ఇటు స్ట్రైట్గా ముందుకెళ్తే ఇటు కిమ్స్ హాస్పిటల్కి వెళ్తాము. ఓకే, ఈ మనకి ఈ నియర్ బైలోనే మనకి కమర్షియల్ ఫ్లాట్ అనేది 265 గజాల్లో 266 స్క్వేర్ యార్డ్లో 2 బిట్స్ అనేది పక్క పక్కనే ఉంటే రెండు సేల్కి వచ్చినాయి. రెండు ఇస్తారు, ఒకటైతే మ్యాక్సిమం ఇవ్వకపోవచ్చు. ఓకే, ఏదన్నా ఇద్దరు అంటే రెండు ప్లాట్లు తీసుకునే వాళ్ళే ప్లాన్ చేయండి. ఒకటి అనేది అయితే ఆల్రెడీ అడిగి చూసాము. మీరు ఎవరైనా ఇద్దరుండి సరే ఒకటి తీసుకున్నా ఓకే, కానీ ఆయనకు మొత్తం అనేది 520-30 గజాలు మొత్తం సేల్ కావాలా, మొత్తం ఒకేసారి అమ్ముతుడు. ఇది డీటెయిల్స్ మీరు వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీకు ఇప్పుడు పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో ఇస్తాను. ఇప్పుడు మన ప్రాపర్టీ దగ్గరికి వెళ్దాం, మీకు ప్రాపర్టీ చూపిస్తా. ఓకే, చూడవచ్చు. ఇప్పుడు మనం ఇది సర్కిల్ దగ్గర ఉన్న కిమ్స్ హాస్పిటల్ సర్కిల్ ఇది. ఈ కిమ్స్ హాస్పిటల్ సర్కిల్ దగ్గర చూడవచ్చు మీకు ఇక్కడ సాహితీ సుధా స్క్వేర్ అని చెప్పేసి కమర్షియల్ బిల్డింగు మీరు ఇక్కడ చూడవచ్చు. ఫార్మాస్ కానీ రెస్టారెంట్ కానీ మనకి ఇక్కడే మనకి కమర్షియల్ బిట్ అనేది ఉంది. ఓకే, ఇక్కడే మనకి కమర్షియల్ బిట్ సేల్కు ఉందండి, గమనించండి. మనకి ఈ రోడ్డుకే ఉంటుంది. ఓకే, ఈ రోడ్డుకు ఉంటుంది మనకి 520-30 గజాలు ఉంటుంది. 266 స్క్వేర్ యార్డ్ ప్లాట్స్, రెండు ప్లాట్లు. ఓకే, ఇప్పుడు మనం ఫ్లాట్ అనేది చూపించట్లేదండి, ఎందుకనంటే కొంతమంది మీడియాటర్తో ప్రాబ్లం అవుతుంది. ఆ వీడియోలో చూసిన దాన్ని బట్టి లొకేషన్ అనేది అంటే ఈ సరౌండింగ్ ఉన్న వాళ్ళకి అర్థమైపోయింది కదండి ఎక్కడ అనేది. ఇక్కడ ఉన్న వాళ్ళకి వాళ్ళు డైరెక్ట్గా ప్లాట్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేసి కొంచెం డిస్టర్బెన్స్ చేస్తున్నారని కొన్ని కొన్ని ప్రాపర్టీస్ వల్ల ఆ ఇష్యూ అనేది వచ్చింది. ఓకే, అందుకని ఈ ఏరియాలో కమర్షియల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సీరియస్గా బయర్స్ ఎవరైతే ఉంటే వాళ్ళు కింద ఇచ్చే డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. మీకు కింద ప్రైజ్ కావచ్చు, ఎన్ని స్క్వేర్ యార్డ్ ఏందనేది ఆ డీటెయిల్స్ నేను పెడతాను మీ డిస్క్రిప్షన్లో. నేనే దగ్గరుండి మీకు చూపిస్తా. అందువల్ల ఇప్పుడు మనం ఫ్లాట్ అనేది చూపించలేకపోతున్నాం, మెయిన్ అదే కారణం. కొంతమంది డైరెక్టర్కి వెళ్ళడం వల్ల అక్కడ ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాదు. రానప్పుడు కూడా వీళ్ళు ఎంక్వైరీ చేస్తూనే ఉంటారు అక్కడ. దానివల్ల అది మార్కెట్లో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియకపోయినా కానీ వీళ్ళు తెలియకుండానే దాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు. ఆ స్ప్రెడ్ చేసినప్పుడు కొద్దిగా ఓనర్స్కి అది ఇబ్బందిగా ఉంటుంది. అందువల్ల అనేది మనం ఎందుకంటే ఇది ఓపెన్ ప్లాట్ కాబట్టి అందరికీ ఎక్కడైనా తెలియకపోవచ్చు. ఈ దగ్గరలో ఉన్న వాళ్ళకి మనం ఇంత డీటెయిల్గా చెప్పినాక ఫ్లాట్ చూపిస్తే ఈజీగా వాళ్ళు తిరిగి తిరిగానే గెస్ చేస్తారు. దానివల్ల వాళ్ళకి ఉపయోగం ప్రయోజనం ఉండదు. అయినప్పటికీ వాళ్ళ ప్రయత్నం అనేది వాళ్ళు చేస్తారు. ఓకే, సీరియస్గా ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా, ఎందుకంటే చూడటానికి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు సీరియస్సే. ఫోన్లో మాట్లాడేవాళ్ళు, మీడియాటర్స్ ఏదన్నా వాళ్ళు సీరియస్ వాళ్ళకు ఉంటుంది. మా దగ్గర క్లయింట్ ఉన్నాడు మేము వాళ్ళకి ఇప్పిస్తాం సార్ అని. ఓకే, ఇవన్నీ ఏదేమైనప్పటికీ కింద డిస్క్రిప్షన్లో వచ్చే నెంబర్కి కాల్ చేయండి. మీకు దీని డీటెయిల్స్ మీకు ఫుల్గా ఇవ్వటం జరుగుతుంది. మీకు ఈ అంటే కింద మనం ఏదైతే ప్రైజ్ మెన్షన్ చేస్తామో ఆ ప్రైజ్లో ఆ బడ్జెట్లో ఉంటేనే ఈ ప్రాపర్టీ గురించి ఫోన్ చేయండి. మీకు మిగతా ఏ రిక్వైర్మెంట్ ఉన్నా కానీ 100% మనం కాల్ చేయొచ్చు. ఓకే, నేనే దగ్గరుండి మీకు మీ రిక్వైర్మెంట్కి సంబంధించిన ప్రతి డీటెయిల్స్ అనేది చూపిస్తాను. ముందే మీరు అనుకున్న రిక్వైర్మెంట్ మన దగ్గర ఏమేమి ఉన్నాయో కూడా మీకు చెప్తాను. ఇది డీటెయిల్స్ అండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.